ఒక లెవెల్లో వేసారు ముగ్గులు. ఎవరు వేసారు? మేము ముగ్గులు భలే ఉన్నాయి. నేను నేను నాలుగు రోజులు ఏం జరుగుతుంది మీ ఇంట్లో?
అక్క నువ్వు ప్రయాగరాజ్ వెళ్ళావని వచ్చేసరికి ముగ్గులు వేసాం అక్క. పక్కన రావణక్క వాళ్ళ అమ్మాయి లక్ష్మి లేదు, అమ్మాయి ముగ్గులు వేస్తే కీర్తి పెయింట్ వేసింది.
సూపర్గా ఉంది ముగ్గు చూపించమ్మా, సూపర్గా ఉందమ్మా.
కీర్తి నాకు పెయింటరు.
నువ్వేనా?
ఇటు కూడా ఇటు కూడా చూడు ముగ్గు శంకులు వేసారు.
ఏ భలే ఉందమ్మా. అసలు టీచర్ గారు ఆనందపడిద్ది ముందు. బాగున్నాయి అమ్మాయి ముగ్గులు, సూపర్ చేసింది.
అక్క ప్రయాగరాజ్ వెళ్ళొచ్చింది, నీళ్ళు తెచ్చింది.
తెచ్చా.
అక్క వంగలేను కానీ కాళ్ళు కట్టి కట్టారు, కాళ్ళు పైన పెట్టవా, ఈడ పెట్టవా, కాళ్ళు దండం పెట్టుకుంటా.
నేను ఎందుకు పెట్టమన్నా? ఎట్ట పెట్టాలి? ఒక కాలు వచ్చింది, ఒక కాలు రాదు. ఉండమ్మా, ఉండు, అసలు చేశాను నేను ఆపరేషన్ చేయించుకున్నాను.
ఈ వెరైటీ ఇటు జరుపు ఇటు జరుపు, ఇంకొంచెం ఇటు జరుపు అంటే మనిషి పొట్టం వద్దక్క.
అమ్మాయి
అక్క
దీర్ఘ సుమంగళి బాబా, దాన్ని ప్రాప్తిరస్తు. ఇలాంటి ఆశీర్వాదం ఎవ్వరు బిఫోర్, ఎవ్వరు ఆఫ్టర్.
కాదు వంగలేదు అక్క,
అదే అందుకంటుంది, ఇలాంటి ఆశీర్వాదం ఎవ్వరు బిఫోర్, నెవ్వర్ ఆఫ్టర్.
కాళ్ళు అందరూ తగ్గిపోవాలని పెట్టుకోక్క.
ఎంత బాగున్నావా?
బాగుందా?
నేను కాదు ఇంకేం పట్టొచ్చు, నేను పోయేసరికి పోతుంది.
అది ఒక్క తీసేసారు, మొత్తం కాలంతా ఇలా కమిలిపోయింది అక్క లోపలంతా.
ఉండి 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 కట్టు.
మొత్తం ఇది ఒప్ప తీసేసి ఈ బ్యాండేజ్ ఇచ్చారు. ఇంకో నెల రోజులు
ఏంది సన్నగైంది కాలు?
బ్యాండేజ్ దాకా కట్టేశారుగా, అందుకని తీసేసరికి ఈ బ్యాండేజ్ రోజు సాయంత్రం తీసి మళ్ళీ పెట్టుకోమన్నారు. ఇంకొంచెం అతుక్కోవాలంటే ఎక్స్రే చూపినా, ఎక్స్రే చూపిస్తా ఎట్టుందా?
వద్దులే, నాకు అవసరం. ఎందుకు ఏమో నువ్వు చెప్పు.
ఇదో టార్చర్.
రోజు ఎక్స్రే చూపిస్తానంటే కీర్తి చూడట్లేదు అక్క నా ఎక్స్రే.
నేను కూడా చూడను.
లోపల బాగా కనపడుతుంది అక్క ఎముక.
వద్దులే. మీరు తొందరగా ఆనందించండి రోజులు.
ఏందక్క అన్నం ప్రయాగరాజు
ఏమీ బాగలేదమ్మాయి, రోటీలు శనగల కూరలు వాటి గురించి చెప్పనవసరం లేదు.
ఎందుకు ఇక అందుకేనక్క నీ కోసం చూడక్క.
అవునమ్మాయి, నీకు నాకు తెలుసు, నాకు బిర్యానీ ఇష్టమని నువ్వు చేయిస్తావని నేను అనుకున్నానమ్మా.
తిప్పమ్మ కూర, ఆనియన్స్ కోసిస్తాడు.
ఆనియన్స్ చెయ్యి. నేను చూడు ఇటు చూడు నాకెళ్ళి. ఓయ్ hello guest guest
guest onions ఉండాలి.
ఎంత
ఏ ఉండు కొంచెం కొంచెం.
కూరగాయలు నాకు ఎక్కువ తెలియదు. హలో గెస్ట్ హలో చూసినా పన్నీర్ కూర బిర్యానీ చేశారు ఫ్రెండ్స్. నేను వచ్చేసరికి ఎంతవరకు కాలు బాగాలేకపోతే సరే సరిగ్గా చూడట్లేదు, మరి నేను కూడా లేకపోతే ఊర్లో ఏం చేస్తా?
అయ్యా కాదక్క, అదైతే బాగుందక్క. ప్రయాగరాజు కబుర్లు చెప్పక్క.
ప్రయాగరాజ్లోన వీళ్ళిద్దరు వచ్చారు కదమ్మా, నేను ఒక అర కిలోమీటర్ దూరం ఉంటా, వాళ్ళు ఏడో ఉంటారు. నీకు ఆపరేషన్ చేశారా అని అడుగుతారు.
ఆపరేషన్ చేయబట్టి అర కిలోమీటర్ దూరం ఉన్నారు, చేస్తే కిలోమీటర్ దూరం కనపడేటట్టు కాదు.
అక్క ఫస్ట్ ట్రిప్ అనుకుంటా సుమాకి, లేకపోతేనా?
అవునమ్మాయి, అసలు అట్ట ఉండదు అనుకోలేదంట అమ్మాయి, అంత జనాలు ఉంటారని. కానీ
ఫుల్ ఉన్నారు అక్క జనం.
అబ్బా, అన్నం తిన్నాను అమ్మాయి నేను.
బాగుంది అక్క. అక్క తలా రూపాయి వేసిన లైఫ్ సెట్ అంట.
అవునమ్మాయి, నిజంగా నాలుగు చదువులు తెగ సంపాదిస్తున్నారు.
ఏందక్క? అవునా? అసలు వాళ్ళు సాధువులు వచ్చారనే జనం అందరూ ఉరుక్కుంటే స్నానాలు చేస్తున్నారు.
అవును, అది మేము త్రివేణి సంగమానికి వెళ్ళామమ్మా.
అఘోరాలు. ఇప్పుడు టైం ఎంత అక్క? ఒంటి గంటకు అన్నం పెట్టారు, పొద్దున్నుంచి ఏం పెట్టలా.
నేను లేకపోతే నీకు అట్ట జరుగుతుందా బంగారం? అమ్మ లేకపోతే నీకు జరగట్లేదు.
అదేనక్క
అదే అమ్మ ఉంటే ఎంత బాగా జరిగిందిరా నీకు.
అంతే. కొడుకు కూతురు చూసినవా?
చుట్టాలే చుట్టాలు
పన్నెండింటికి అన్నం పెడతాం, ఒంటి గంటకి. అక్క ప్రయాగరాజు విశేషాలు చెప్పక్క నాకు.
ఏముంది, అదే చదువుతున్నాను
నోరు సప్పబడిపోయా, ఎందుకంటే మనం యాత్రలు వెళ్ళి వచ్చేసరికి నీకు సప్పబడిద్దనా అర్థమైంది.
అమ్మాయి. ఎవరిది వాళ్ళకి లంగర్లు ఉన్నాయి అమ్మాయి. తమిళ వాళ్ళకి తమిళ వాళ్ళది, పంజాబీ వాళ్ళకి పంజాబీ వాళ్ళది. భోజనాలు బాగానే పెడతారు. అది మనమే తిన్నాం.
అంటే మన భీమేనా?
ఇవన్నీ అంతా ఉడకలేదు.
అదే అంతమంది మీద ఏం చేస్తారు?
మనం నిలబడలేక వెళ్ళిపోతాం బయటికి.